ఇన్నాళ్ళు మనం ఒక్క హీరో గురించే మాట్లాడుకున్నాం, కానీ ఈరోజు బాహుబలి మ్యాచ్ గురించి చెప్పబోతున్నా. ఇక్కడ విలన్లుండరు, ఇద్దరు హీరోల మధ్యన జరిగిన సంగ్రామం ఇది. ఒకరు రోహిత్, మరొకరు కింగ్. 2018 April 17 Mumbai Arabia సముద్ర తీరంలో పరుగుల కెరటాలు ఎగిసిపడ్డాయి. ముంబై వైపు హిట్ మ్యాన్ 52 బాల్స్లోనే 94 రన్స్ చేశాడు. ఆర్సీబీపై ఇదే అతని బెస్ట్ స్కోర్. రోహిత్ ఇన్నింగ్స్తో ముంబై 200 మార్క్ దాటింది. ఇదంతా ఫస్ట్ హాఫ్ వరకే. Second half hero Kohli. ఓవైపు వికెట్లు పడుతున్నా తానొక్కడే నిలబడ్డాడు. అన్నీ తానై పరుగుల వేటలో నిమగ్నమయ్యాడు. 92 రన్స్తో నాట్అవుట్గా నిలిచాడు. ఈ మ్యాచ్లో ముంబై గెలిచింది, కానీ ఒకే రోజు ఇద్దరు మొనగాళ్ల స్టోరీ మనకు అందించింది.